దయచేసి ఒక్క నిమిషం సైలెంట్ గా ఉండండి. ప్రకృతిలో మన వికృతి చేష్టలు మానినప్పుడు ఈ భూతాపాన్ని పెరగడానికి మానవులే కారణమని, ప్రకృతిలో మానవుడు సహజంగా నడుచుకునే ప్రకృతి యొక్క ధర్మాల్ని మానవుడు శృతి కలుపకుండా జీవించినప్పుడు భూతాపం ఎలా పెరుగుతుందో, ఋతుపవనాలు ఎలా గతులు తప్పుతాయో, మానవుడు మతి తప్పినప్పుడల్లా ఋతుపవనాలు గతులు తప్పుతాయని మనందరికీ కూడా జాగ్రత్తలను వివరించి ఆఖరిగా ఒక్క మాట, మనం కేవలం తినిపోవడానికి రాలేదు, ఈ సమాజం కోసం మనం బాధ్యత పడవలసిన కర్తవ్యం కూడా బుద్ధిజీవులైన మానవుడి మీద ఉన్నది అనే హెచ్చరిక కూడా ఆఖరిగా వారు మాట్లాడడం జరిగింది. ఇందాక మా విజయరామ్ చెప్పినట్టుగా ఇన్ని వందల మంది వస్తే రిజిస్ట్రేషన్ తక్కువ మంది చేసుకోవడం ఏమిటని ఆయన బాధపడ్డారు. ఆయన ఆవేదనలో అర్థం కూడా ఉంది. మనందరం ఈ భూమి మీదకి తినిపోవడానికే రాలేదు. పశుపక్షాదులు కూడా ఆహారాన్ని చక్కగా సంపాదించుకుంటున్నాయి. మనకి ఈ వ్యవసాయం అనేటువంటి పద్ధతి, నేను మా నాన్నగారు రైతు, ఇందాక పాలేకర్జీ చెప్పినట్టు వ్యవసాయం ఏదైతే ఉన్నదో చిన్నప్పుడు నేను చూశాను. ఇప్పుడు నా వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు, ఇప్పటికీ నాకు బీపీ కానీ షుగర్ కానీ లేదు. అది కూడా కరోనాల వల్ల వచ్చినటువంటి ఆ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ఆరోగ్యం కొద్దిగా ఈ మధ్యన లావైపోవడం లాంటి లక్షణాలు వచ్చాయి. కానీ ఇప్పటికీ నాకు బీపీ షుగర్ లాంటివి లేవు. ఎందుకంటే చిన్నప్పుడు నాన్నగారు పాలేకర్జీ ఏదైతే వ్యవసాయ పద్ధతిని చెప్పారో ఆ పద్ధతిలో వ్యవసాయం చేసిన ఆహారాన్ని తిన్నాం. మా నాన్నగారు అందరినీ చదివించకుండా ఒక్క తమ్ముడిని చదివించి ముగ్గురిని వ్యవసాయానికే నియమించారు. కాబట్టి ఇది మన సమాజం పట్ల మనకు ఉండవలసినటువంటి బాధ్యత. కాబట్టి ఇందాక వారు ఒకటి అన్నారు, రేపటి నుంచి జీన్స్ ప్యాంట్లు మానేయండి, సిల్క్ బట్టలు ధరించకండి. ఆనాడు మహాత్మా గాంధీజీ ఏ విధంగా అయితే విదేశీ వస్తువులను కాల్చిపడేశారో మనం కూడా అటువంటి వాటిని వదిలేసి మళ్ళీ మనదైనటువంటి స్వదేశీ విధానాన్ని, మన పూర్వీకులు మనకి ఏదైతే స్పిరిచువల్ అగ్రికల్చర్ ఏదైతే ఇచ్చారో ఈ భూమిని ఆరాధిస్తూ మనం పంట తీసుకున్నాం, మనకి ఎంత కావాలో అంత తీసుకున్నాం. దీనికి ఆన్సర్ ఒకటే, తృప్తిగా బ్రతకడం నేర్చుకుంటే, తృప్తిగా బ్రతకడం నేర్చుకుంటే ప్రకృతి మనకి అన్నీ ఇస్తుంది. ప్రకృతిలో మనం వికృతి చేష్టలు మానేద్దాం. ఒక్కటి ప్రకృతిని ఒక్కసారి మనం కనుక పరిశీలిస్తే మనలో ప్రకృతి యొక్క ధర్మం అర్థమవుతుంది. ప్రకృతిని కనుక ఒకసారి పరిశోధిస్తే మనలో వివేకం కలుగుతుంది. చూడండి, ఆలోచించండి. ఖనిజాలను ఆధారం చేసుకుని వృక్షాలు బ్రతుకుతున్నాయి, వృక్షాలను ఆహారంగా చేసుకుని జంతువులు బ్రతుకుతున్నాయి. ఖనిజాలని, వృక్షాలని, జంతువులని ఆధారం చేసుకుని బ్రతుకుతున్నది ఎవరు? మానవుడు. అటువంటి మానవుడిని వాళ్ళు ఇంగ్లీష్లో ఏమో మనం తెలుగులో మనిషి అంటున్నాం. Money plus she is equal to మనిషిగా మారవద్దు. ఓ మానవా, ఇది మీకు మానవా అంటూ వారు హెచ్చరించారు. ఈ హెచ్చరికను కనుక మనం బాధ్యతగా స్వీకరించకపోతే ఈ ధరిత్రి మనల్ని క్షమించదు, ఈ భూమి మనల్ని క్షమించదు. కాబట్టి మళ్ళీ మనం తిరిగి సత్యయుగానికి బీజాలు నాటాలు, అంకురార్పణ జరగాలంటే ఇక్కడ ఉన్న ఈ మేలైన విత్తనాల మీదనే, ఇక్కడ ఉన్న ఈ మేలైన విత్తనాల మీదనే రేపు జరగబోయే తొమ్మిది రోజుల కార్యక్రమం కన్హా ఆశ్రమంలో ఎక్కడైతే జరుగుతుందో అక్కడ మనం చల్లుతున్న విత్తనాల మీదనే మళ్ళీ సత్యయుగం ప్రారంభం కావాలి. అది తప్పకుండా జరిగి తీరుతుంది. ఆయన కారణ జన్ముడు, మనకి సత్యాన్ని బోధించడానికి వచ్చినటువంటి వేద వ్యాసుడు, శిష్టులలో శిష్టులలో విశిష్టుడు, విశిష్టులలో విశిష్టులలో వశిష్ఠుడు. అందుకే విజయరామ్ లాంటి వాళ్ళు తయారై వాళ్ళు మరికొన్ని దీపాలు వెలిగిస్తూ వెలిగిస్తూ ఇవాళ తిరుమలకి కూడా, కేవలం యాదాద్రికి కూడా ఇన్ని రకాల దేవాలయాలకి ఆహారాన్ని పంపిస్తున్నామంటే ఆ భగవంతుడి చేసే ఈ కృషిని, పాలేకర్జీ చేసే ఈ కృషి వ్యవసాయాన్ని అనుగ్రహించకుండా ఉంటాడా, కరుణించకుండా ఉంటాడా? అది ఎప్పుడు? మనలో సంకల్పం గట్టిగా ఉన్నప్పుడు మాత్రమే. కాబట్టి తీసుకుందాం సంకల్పాన్ని. అందుకే నేను రైతు దంపతులను ఎప్పుడూ కూడా పార్వతీ పరమేశ్వరులతో పోలుస్తాను. ఆయన శ్మశానంలో ఉంటే ఈయన పొలంలో ఉంటాడు, ఆయన బూడిద పూసుకుంటే ఈయన మన్ను పూసుకుంటాడు, ఆయన త్రిశూలం పట్టుకుంటే ఇతడు హలం పట్టుకుంటాడు. మనందరినీ రక్షించడం కోసం ఆయన విషం తాగితే మనకి అన్నం పెట్టడానికి ఆయన విషం తాగుతున్నాడు. ఇక ఏ రైతు కూడా విషం తాగడానికి వీల్లేదు అని చెప్పి ఎవరు ఏది కొనక్కర్లేదు, నా విత్తనాలు కొనక్కర్లేదు, నా వస్తువులు కొనక్కర్లేదు, అన్ని ప్రకృతి ఇస్తుంది. ఆ ప్రకృతిని నమ్ముకోండి, ప్రకృతి ధర్మం ప్రకారం బ్రతకండి అని చెప్పిన ఆ మహనీయుడికి ఎన్ని వందనాలు చెప్పినా, ఎన్ని రకాలుగా మనం కృతజ్ఞతలు చెప్పుకున్నా సరిపోదు. కాబట్టి ఊరికే వినిపోవద్దు. మనం వినిన దాన్ని ఆచరించడానికి, రాబోయే తరాలకు కావలసిన దాన్ని అందించడానికి గ్రామానికి ఒక్కడని తయారు చేసి ప్రతి రైతులు కూడా ధైర్యాన్ని, భరోసాని నింపగలిగితే తప్పకుండా త్వరలోనే మనం అనుకున్నటువంటి మార్పును మనం తీసుకురాగలమనే నమ్మకం మనందరికీ ఉంది. ఇప్పుడే శశిధర్ రెడ్డి గారు ఆ బాబు మాట్లాడాడు, మనం చూసాం ఎంతమంది తయారయ్యారో. ఆ ధైర్యంతో మనం ముందుకు వెళదామని ఈ రోజున వారి సమయాన్ని ఈ వయసులో మనకి ఇచ్చినందుకు వారి రుణం తీర్చుకోవాలి అంటే మనం ఏం చేయాలి? వారి బాటలో నడవగలగాలి. అప్పుడే సరైనటువంటి జాతిని మనం తయారు చేయగలగాలి. ఇందాక మీరు గ్రామాల్లో చెప్పండి అని చెప్పారే, నాకు ఒకటి గుర్తొస్తుంది. మేము చిన్నప్పటి వరకు ఈ వ్యవసాయాన్ని చేస్తూ ఉంటే సడన్ గా మా గ్రామానికి బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీస్ వచ్చింది. పంచాయతీ ఆఫీసులో మైకుల్లో అమోనియాని ఎలా వాడాలో అమోనియాని మొట్టమొదట పరిచయం చేసినప్పటి నుంచే రైతుల్లో భ్రమలను కలిగించి కాఫీ టీలను అలవాటు చేసి మళ్ళీ మన జీవన విధానాన్ని నాశనం చేస్తుంది. అదే గ్రామాలలో, అదే పంచాయతీ ఆఫీసులో, అదే మైకిల్లో పాలేకర్జీ చెప్పే వ్యవసాయాన్ని హోరెత్తిచ్చేస్తే తప్పకుండా గ్రామాల్లో మార్పు వస్తుంది.
ఇది ప్రతి పంచాయతీ ఆఫీసులో కూడా ప్రతిరోజు రేడియోల ద్వారా, మాధ్యమాల ద్వారా మనం చెప్పగలిగితే తప్పకుండా ఈ మార్పు మనకు వస్తుంది. భ్రమంలో బ్రతికేశాం. మనల్ని అనేక మంది పరిపాలించి, అనేక మంది ఈ దేశం మీద దాడులు చేసి, మనల్ని భ్రమంలో ముంచేసి, చెదరగొట్టి, మనల్ని బెదరగొట్టి, ఆశలు చూపించి మన సహజత్వాన్ని, మన అస్తిత్వాన్ని నాశనం చేయడానికి ఎంతో మంది దేశం మీద దాడి చేశారు. నో, ఇక మేము మేల్కొంటున్నాం, ఇలాంటిది ఇక జరగడానికి వీల్లేదు అని చెప్పేటటువంటి ధైర్యవంతులు ఈ దేశంలో తయారైనప్పుడే ఇటువంటి మహానుభావులకి మనం రుణం తీర్చుకున్న వాళ్ళు అవుతాం. జై హింద్, జై భారత్.